T V four Telugu news కి స్వాగతం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను ఉద్దేశించి రెగ్యులరైజ్ చేయడం కుదరదని, శాఖాపరమైన న్యాయపరమైన అడ్డంకులు తలెత్తుతాయని ఇచ్చిన సందేశం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ లక్ష యాభై వేల మంది కుటుంబాలు తీవ్ర మనోవేదనకు గురయ్యాయి. కావున గౌరవ ముఖ్యమంత్రి మా యందు దయతలచి మేం కూడా మీ ప్రజాపాలనలో పనిచేస్తున్న ఉద్యోగులమే, ప్రభుత్వానికి సేవలందిస్తున్న ఉద్యోగులమే, మా అందరి కడుపులో పెట్టుకుని చూసుకోవాలని ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేసి నేరుగా మా ఖాతాలో జీవితాలను జీతాలను వచ్చే విధంగా పే స్కేల్ ఇప్పిస్తే సరిపోతుందని మా యొక్క విన్నపం. రెగ్యులరైజేషన్ చేయమని ప్రభుత్వాన్ని మేము ఎక్కడా కోరలేదు. మా డిమాండ్ కూడా అది కాదు. మా న్యాయమైన డిమాండ్ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ప్రకారం సమాన పనికి సమాన వేతనం కల్పిస్తే మా ఉద్యోగుల కుటుంబాలు రోడ్డున పడకుండా ఉంటాయన్నారు. వెట్టి చాకిరీ బానిసత్వపు పోకడకులు బలి కాకుండా ఉంటామని గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరూ ప్రాధేయపడుతున్నారు. ఈ కార్యక్రమం రాష్ట్ర అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు జేఏసీ చైర్మన్ పుల్లగుర్ల రాజారెడ్డి, సిద్దిపేట జిల్లా అవుట్సోర్సింగ్ జేఏసీ ప్రెసిడెంట్ పూనమల్ల యాదగిరి, ప్రధాన కార్యదర్శి పోతుల రాజమల్లు, రాష్ట్ర జేఏసీ జాయింట్ సెక్రటరీ మునిగంటి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వి ఇవ్వాలని, ప్రతి నెల నేరుగా జీతాలు మా యొక్క అకౌంట్లోనే వేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు ముఖ్యమంత్రి వర్యులను కోరుచున్నాం. మొన్న జరిగినటువంటి ఏదైతే మంత్రుల వర్యులతోనూ కూర్చున్నటువంటి ఏదైతే చర్చించారో అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ని అందరినీ రాష్ట్ర కమిటీనో మరియు లేదా మీరే స్వయంగా ఒక మంత్రులతో ఒక కమిటీ వేసి మా యొక్క సమస్యలపై పునరాలోచన చేసి మా యొక్క జీవితాలన్నీ కూడా సుమారు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో లక్ష ఎనభై వేల మంది ఉద్యోగులు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళం ఉన్నాం సార్. దయచేసి మా యొక్క కుటుంబాలన్నీ కూడా మీ యొక్క ఆధీనంలో ఉన్నాయి సార్. మమ్మల్ని అందరినీ కూడా దయచేసి గుర్తించి మా యొక్క పొట్టను కొట్టకుండా మా అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను మరీ మరీ వేడుకుంటూ ఉన్నాం సార్.
రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్, సిద్దిపేట జిల్లా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడం కుదరదు అన్న మాట వల్ల ఆరు లక్షల కుటుంబాలు చాలా మనోవేదనకు గురయ్యాయి. కావున దయచేసి మా కుటుంబాలని ఆదుకోవాలి, ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి మాకు పే స్కేల్ ఇచ్చి ఉద్యోగ భద్రతను కల్పించాలని కోరుకుంటున్నాము. సమాన పనికి సమాన వేతనం ఇచ్చి ఉద్యోగులందరికీ శాశ్వత ఉద్యోగుల మాదిరిగానే మాకు కూడా ఒక ఆత్మగౌరవాన్ని కా ఇచ్చి కాపాడాలని, మేము కూడా మీ పిల్లలమే, మేము కూడా ప్రభుత్వానికి వెన్నుముకనే, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలలో భాగమై సంక్షేమ పథకాలని ప్రజలకి చేరడానికి మేము వారధులుగా పనిచేస్తున్నాం. కాబట్టి దయుంచి మా అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని, మాకు సత్వరమే ఉద్యోగ భద్రత కల్పించి నెలలో ఐదు తారీఖు వరకు జీతాలు వచ్చే విధంగా రెగ్యులర్గా మా ఖాతాలలోనే జీతాలు వస్తే ఏజెన్సీలకు ఇచ్చే కమిషన్లు పోయి ప్రభుత్వానికి కూడా భారం తగ్గించిన వాళ్ళం అవుతామని గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటా ఉన్నాం. ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి శాశ్వత ఉద్యోగులుగా మాదిరిగా పే స్కేల్ ఇప్పిస్తే సరిపోతుంది. మాకు ఎక్కడ రెగ్యులరైజేషన్ అడగాల్సిన అవసరం రాలేదు, అడగం కూడా. మాకు అకౌంట్లో జీతాలు వేయాల్సిన అవసరం ఉంది. దయుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు శాశ్వత ఉద్యోగులకి ఉద్యోగుల సబ్ కమిటీ వేసినట్టుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరి కోసం ఒక కమిటీని వేసి వివిధ శాఖ అధికారులతోనో లేకపోతే ఐఏఎస్లతోనో లేకపోతే ఉన్నత అధికారులతోనో రాష్ట్ర మంత్రివర్గంతోనో మాకు ఒక కమిటీ వేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం.